GlobeNews 24by7 వార్తలకు స్వాగతం. మధ్యాహ్నం భోజనం వర్కర్ల డిమాండ్లు. వంట చేయడానికి సరైన బిల్డింగ్ లేవు, కట్టించాలి. గ్యాస్ సిలిండర్ పొయ్యి లేదు, వెంటనే ఇవ్వాలి. గుడ్లు కొనే స్తోమత లేదు, వంట వండించే 9 సరుకులు అప్పులు చేసి పిల్లలకు పెడుతున్నాము. అంగన్వాడీలకు వచ్చినట్టుగా ప్రభుత్వమే గుడ్లు సరిపడా చేయాలి. పనిని బట్టి పారితోషికం నెల నెలా ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. ప్రభుత్వమే ఉద్యోగ భద్రత కల్పించాలి. pf కేటాయించాలి.
సిపిఎం వాళ్ళు, అంటే మధ్యాహ్న భోజనం వాళ్ళకు మేము ఆ బాకీలు తెచ్చుకుంటా సంఘాలల్లో అడ్డికి తీసుకొచ్చి మేము గుడ్లకు డబ్బులు బాకీ తెస్తున్నాము. అడ్డితో రెండు చొప్పున అడ్డికి తీసుకొచ్చి మేము పెడుతున్నాము. మధ్యాహ్న భోజనం వల్ల ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకంటే మాకు అన్నీ కావాలా. ఇప్పుడు గుడ్లు అక్కడికి వెళ్ళి వస్తున్నాయి. ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు, మాకు కూడా అట్లా కావాలా. ఎందుకంటే మాకు సౌకర్యాలు లేవు. వండదామంటే వంటగది లేదు, ఒక సిలిండర్ లేదు, ఏమీ లేదు. అంట వాళ్ళను గవర్నమెంట్ పట్టించుకొని మాకు ఉపయోగించాలా. ఎందుకంటే మా మన ఆశ మధ్యాహ్న భోజనం వాళ్ళనైతే ఎవ్వరు పట్టించుకుంటలేరు. పప్పులు తేవాలా, ఉప్పుతో 9, పప్పుతో 10 మేము తీసుకురావాలా, మేము పెట్టాలా. మమ్మల్ని పట్టించుకునే వారు ఎవరు లేరు. మీరు గవర్నమెంట్, మీరు ప్రభుత్వము పట్టించుకొని మమ్మల్ని మీద కొంచెము మమ్మల్ని చూడాలని మిమ్మల్ని కోరుతున్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్
हम सब एक हैं, हम सब एक हैं।
एक है, एक है।